Welcome to our channel. June నెలలో అదృష్టం పట్టబోతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూన్లో చాలా గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయి. దీంతో దీని ప్రభావం పన్నెండు రాశులపై ఉంటుంది. కానీ కొన్ని రాశుల వారికి మాత్రం లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీంతో వారికి అఖండ యోగం కలగడమే కాకుండా జూన్ నెల మొత్తం అద్భుతంగా ఉంటుందంట. ఇంతకీ ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. జూన్ నెలలో అత్యంత లాభాలు పొందబోయే రాశుల్లో మేషరాశి ఒకటి. వీరికి ఆర్థికంగా బలంగా తయారవుతారు. చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. అంతేకాకుండా ఈ రాశి వారికి శని అనుగ్రహం లభించి మానసిక ప్రశాంతత పెరుగుతుంది. అంతేకాకుండా జూన్ నెల మొత్తము కూడా ఎలాంటి ఒత్తిడి లేకుండా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొత్త సంబంధాలు కూడా ఏర్పడి వివాహ ప్రతిపాదనలకు దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారు సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ జూన్ మాసం చాలా అదృష్టాన్ని తీసుకువస్తుంది. వీరికి ఆర్థికంగా ఎంతో బాగుంటుంది. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొండబోతూ ఉంది. సింహరాశి వారికి ముఖ్యంగా వీరికి ప్రేమ జీవితంలో వస్తున్న సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. సంపాదన కూడా విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా వస్తున్న సమస్యలు ఎప్పటికప్పుడు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వారికి కాస్త ఉపశమనం కలిగే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వ్యాపారంలో మెరుగుదల కూడా కనిపిస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలన్న వారికి ఇది అద్భుతమైన సమయంగా భావించవచ్చు. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి ముఖ్యంగా వీరికి సమయ సంపాదన పెరుగుతుంది. ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఆనందం విపరీతంగా పెరగడమే కాకుండా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పరిస్థితులు గతం కంటే ఇప్పుడు మెరుగుపడతాయి. సంపాదన కూడా ఊహించిన స్థాయిలో ఉంటుంది. విదేశాల్లో చదువుకునే వ్యక్తులకు సంపద పెరుగుతుంది. ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉండి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.